నమస్తే, welcome to B9 News. నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో దారుణం చోటు చేసుకుంది. జ్వరం వచ్చిందని ఓ మహిళ జిల్లా కేంద్రంలోని న్యూ లైఫ్ హాస్పిటల్ కి వెళ్ళగా అక్కడ డాక్టర్ గా చలామణి అవుతున్న ఆర్ఎంపీ సమీర్ ఆ అమ్మాయితో మాట్లాడుతూ జ్వరం గురించి త్వరగా మాట్లాడదాం, నీకు ఎంతమంది పిల్లలు అని అడిగ్గా సదరు అమ్మాయి నాకు ఇంకా పిల్లలు కాలేదండి, 7 సంవత్సరాలు అయింది పెళ్ళయ్యని చెప్పింది. ఈ మాటలకు సమీర్ ని భర్త వల్ల నీకు పిల్లలు కానప్పుడు నీకు పిల్లలు కావాలంటే నేను 3 నెలల్లో నీకు పిల్లలు అయ్యేలా చేస్తానని అన్నాడా మహిళ తెలిపింది. ఇలా 3 నెలల్లో పిల్లలు అయ్యేలా చేస్తారో మీరు ఏమైనా ఐయుఐ ఐఎఫ్ఎఫ్ చేస్తారా అని మహిళ అడగ్గా అవన్నీ లక్షల్లో ఖర్చు అవుతుంది, నీకెందుకని డబ్బులు అని నా ఫ్రెండ్స్ ఉంటారో వాళ్ళతో నువ్వు ఎంజాయ్ చేస్తే నీకు ఖచ్చితంగా 3 నెలల్లో పిల్లలు పుడతారని మహిళా ప్రైవసీని భంగం పరిచేలా మాట్లాడారని తెలిపింది. ఆమె తల్లి కోపంతో అతనిపై దుష్ప్రచారాడుతూ వారి మాటలకు భయపడ్డ ఆర్ఎంపీ మరొక ద్వారం నుండి హాస్పిటల్ నుంచి పారిపోయాడు. ఇప్పటి వరకు మహిళా పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయలేదని సదరు ఆర్ఎంపీ డాక్టర్ కి గల ఫామ్ హౌస్ లో సెటిల్మెంట్ జరుగుతున్నట్లు సమాచారం తెలుస్తోంది.
మేము చూపిస్తున్నామని పోయినా. అయితే ఆయన మెడిసిన్స్ రాయకుండానే ఫస్ట్ నీకు ఎంతమంది పిల్లలు అని అడిగిండు. అయితే 7 ఎవరు లేరు అంటే ఎన్ని ఇయర్స్ అవుతుందంటే 7 ఇయర్స్ అవుతుందని చెప్పిన. 7 ఇయర్స్ అవుతుందంటే ఎందుకు అని అంటే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పిన. అయితే ఇట్లా ఇక్కడ మా హాస్పిటల్లో చాలా మందికి అయ్యారు అని చెప్పింది. ఎట్లా సరే అంటే మెడిసిన్ ద్వారానా అంటే కాదు అని అన్నారు. అయితే ఐవీఎఫ్ లేదా ఐయుఐ చేస్తారా అని అంటే కాదన్నారు. ఐవీఎఫ్ ఐయుఐ అయితేనేమో స్పర్మ్ డొనేట్ చేస్తారు, వేరే వాళ్ళు స్పర్మ్ ఇస్తారు, దానివల్ల మీకు లక్షలు ఖర్చులు అవుతాయి. మా హాస్పిటల్లో అయితే 3 మంత్స్లో నేను మీకు కన్సీవ్ అయ్యేటట్టు చేసా అంటే ఫ్రీగా చేసామన్నారు సార్. అయితే ఎట్లా చేస్తారు అని మేము గట్టిగా అడిగేసరికి మా ఫ్రెండ్స్ వస్తారు, ఇక్కడ మీరు ఫిక్స్ చేయండి, వాళ్ళతో మంచిగా ఉండండి, 3 మంత్స్లో మీకు కన్సీవ్ అవుతుంది అని చెప్పి ప్రైవేట్ పార్ట్స్ అన్ని టచ్ చేస్తున్నాడు ఆయన.
మీ మమ్మీని తోలుకొని రా అని చెప్పిండు.
ఏం పేరమ్మా ఆయన పేరు?
సమీర్,
ఎక్కడ?
నాగర్ కర్నూలు.
మీ మమ్మీని తోలుకొని రా, మీ భర్తతోటి గారు అని చెప్పేసిండు మొత్తం మీద.
మీ హస్బెండ్ ముంగట చెప్పిండా?
మా హస్బెండ్ లేడు,
లేకుండే మా అల్లుడు.
మీ దగ్గరే ఉన్నారు.
ఇద్దరం ఉన్నాం అప్పుడే.
అదే ఇంకా ఇద్దరం ఉన్నాము, ఇద్దరు ముఖం ముందరనే చెప్పేసిండు.
ఏం చెప్పింది మీ దగ్గర?
ఇంకేంది అదే నా బిడ్డ అయిపోయిన సంగతి ఏంటి?
అదే మీ హస్బెండ్ తో కాదు, కౌంట్ తక్కువ ఉంది కదా, పిల్లలు పుట్టరు, మా ఫ్రెండ్స్ పిలిపిస్తా వాళ్ళ ద్వారా మీకు కన్సీవ్ అవుతుంది అని చెప్పి.
కాదు, మీ మమ్మీ నువ్వు రాండ్రి, ఇద్దరు వచ్చి అని చెప్పిండు. ఈ మాట చెప్పిండు.